హాయ్ అండి, welcome to my channel. నేను మీ ఉమాశ్రీ. అందరూ ఎలా ఉన్నారండి? ఫస్ట్ టైం నా ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇది వచ్చేసి మండే రోజు లాగ్ అండి, అంటే నిన్నటిది. ఏమైందంటే నిన్న మార్నింగ్ లేవడం కూడా కొంచెం లేట్ అయిపోయిందనమాట. సో యాక్చువల్గా ఈరోజు ప్లాన్ ఏంటంటే రైస్ కర్రీ ఒకటే చేద్దామనుకున్నానండి. టిఫిన్ కూడా ఏం చేయాలనుకోవట్లేదు. సో అందుకని ఇంకేంటంటే బాబుకైతే కృష్ణ డ్రెస్ వేయాలి. స్కూల్లో అయితే యాక్టివిటీస్ ఉన్నాయన్నమాట. వీళ్ళు వచ్చేసి థర్స్డే రోజే స్కూల్లో అయితే ప్రోగ్రామ్స్ పెడదామనుకున్నారు. బట్ ఏంటంటే వరుసగా 4 డేస్ హాలిడేస్ ఇవ్వడం వల్ల ఈ ప్రోగ్రామ్ అనేది పోస్ట్ పోన్ అయిందనమాట. మండే రోజుకి ప్లాన్ చేశారు. సో ఎప్పుడైతే బుధవారం రోజే నేను పెట్టిన అమెజాన్ ఆర్డర్ అయితే వచ్చిందండి బాబుకి, చిన్న బాబు డ్రెస్సు. సో అప్పటి నుంచి థర్స్డే, ఫ్రైడే, సాటర్డే, సండే ఈ 4 డేస్ కూడా వేసుకొని చూస్తూనే ఉన్నాడండి. నాకైతే చాలా బాధ అనిపించింది. ప్రోగ్రామ్స్ ఫెయిల్ చేస్తారేమో, జనవరి 26కి కండక్ట్ చేస్తారేమో అని చాలా బాధపడ్డాను. మొత్తానికి సండే రోజు మెసేజ్ పెట్టారు, మండే రోజు ప్రోగ్రామ్ ఉంది అని. సో నాకైతే హ్యాపీగా అనిపించిందండి. చాలా బాధపడ్డాను, అరే ఇంతగానం డ్రెస్ కొన్నాము, స్కూల్లో డ్యాన్స్ ప్రాక్టీస్ చేయించారు, తీరా హాలిడేస్ వచ్చాయి ఏంటి అని. సో తర్వాత ఇంకా మండే రోజు అయితే ప్రోగ్రామ్ ఉందన్నమాట. అందుకని ఇంకా టిఫిన్ చేసేసి ఇదంతా టైం వేస్ట్, మళ్ళీ రెడీ చేయాలి కదండి, కృష్ణుడు డ్రెస్ వేసి రెడీ చేయాలి. సో టైం తీసుకుంటుంది కాబట్టి రైస్ కర్రీ ఒకటే చేస్తాను. పిల్లలకు కూడా లంచే తినిపించి పంపిస్తానండి. ఎప్పుడైనా ఒకసారి ఇలానే అవుతుంటుంది. బట్ ఏంటంటే ఇంకా మనం కృష్ణుని రెడీ చేయాలి కాబట్టి టైం లేట్ అవుతుంది. సో అందుకని అన్నం కర్రీ చేసేసి బాక్సులో కూడా నేను ముందు రోజు ఈవినింగ్ అయితే గోధుమ పిండితో బిస్కెట్స్ అయితే తయారు చేశానండి. అవి కూడా పాకం పట్టాలి. సో ముందుగా రైస్ అయితే కడిగి పొయ్యి మీద అయితే పెట్టానండి. ఈ లోపల ఇంకా చిక్కుడుకాయలు అయితే గిల్లానండి. మా వారికి చెప్పాను, సండే రోజు అంతా నాకు హెడేక్ అండి, అస్సలు లేవలేదు. సండే ఏ పని చేయలేదండి, చాలా హెడేక్ ఉండి ఇంకా టిఫిన్ ఇవన్నీ కూడా మా వారు హెల్ప్ చేశారు. సో సండే మొత్తం కూడా కంప్లీట్గా పడుకునే ఉన్నానండి. స్టీమ్ పెట్టుకున్నాను, మళ్ళీ లాస్ట్ టైం హాట్ వాటర్ పడింది గుర్తొచ్చింది. సో అలా అని చెప్పి జాగ్రత్తగా స్టీమ్ పెట్టేసుకొని పడుకున్నానండి. సో ఇంకా మండే మార్నింగ్ లేసాక ఇలా చిక్కుడుకాయలు అయితే గిల్లి పెట్టారు. ముందు రోజే మా వారు ఓపెన్ చేసి పెట్టారు. సో ఇంకా కర్రీ కూడా వెంటనే పోపులో వేసేసి పాలు కూడా వచ్చాయండి. పాలు కూడా వేడి చేసుకొని అలాగే టీ అయితే తాగాలి. ఈ లోపల ఇంకా పిల్లల్ని కూడా లేపైతే మా వారు రెడీ చేస్తున్నారు. చిన్న బాబుని ఎలాగో నేనే రెడీ చేయాలి కాబట్టి కర్రీ పోపులో వేసిన తర్వాత తననైతే రెడీ చేయాలండి. సో చిన్న బాబు అయితే స్నానానికి వెళ్ళాడు. నేను ఈ లోపల ఈ బిస్కెట్స్ ఉన్నాయి కదండి, వీటిని అయితే పాకం పడతాను. తొందరనే అయిపోతుంది, చాలా ఈజీగా. స్నాక్స్ చేయాలంటే బయట నుంచి కొనాలంటే అసలు అవ్వట్లేదండి. ఊరికే టైంకి వెళ్ళేటప్పుడు తీసుకెళ్ళాలంటే కొనిపించుకొని తీసుకెళ్ళాలి. సో అందుకని ఇవైతే ఫాస్ట్ ఫాస్ట్గా పాకం పడతాను. ఇందులో వాము, జీలకర్ర, ఇవి ఉప్పు, కారం వేసి చేస్తే బాగుండేదండి. నేనైతే వెంటనే పాకం పట్టేద్దాము, సో ఇవన్నీ ఎందుకులే అని చెప్పి జస్ట్ వాము ఒకటి వేసి ఉప్పు వేసి ఇంకా పిండి అయితే కలిపి బిస్కెట్స్ అయితే చేశాను. సో ఉట్టిగా తినడానికి ఇష్టపడరండి పిల్లలు తినాలంటే. సో అందుకని ఇంకా అప్పటికప్పుడు ఇలా చక్కెర అయితే పాకం పట్టేసి ఈ బిస్కెట్స్ అయితే రెడీ చేయాలండి. ఇంకా అలాగే పాలు కూడా పొయ్యి మీద పెట్టుకున్నాను. ఈ లోపల పిల్లలు అయితే స్నానాలు చేస్తున్నారు. కర్రీ కూడా అవుతుంది, తింటారో లేదో చూడాలి. ఇంకొకటి ఏమైందంటే లంచ్ బాక్స్లో చిక్కుడుకాయ కర్రీ పెట్టానండి, అస్సలు తినలేదు. ఒకవేళ తినకపోయినా మళ్ళీ ఉండాలని చెప్పేసి క్యారెట్స్, కీరా ఇవి కూడా కడి పిల్లలకైతే ఇంకొక బాక్స్లో పెట్టాను. సో పెద్ద బాబు అయితే అస్సలు తినలేదండి చిక్కుడుకాయ కూరతో, అస్సలు అన్నం తినలేదు. ఓన్లీ ఆ క్యారెట్ ముక్కలు కీరా తినేసి ఇంటికి వచ్చేసాడు. సో తను రాగానే మళ్ళీ ఇంకా నేను పూరి కూడా చేద్దామనుకున్నానండి. ఇది కెమెరా వచ్చేసి నిలువుగా షార్ట్ పెడదామనుకున్నాను, అందుకని కెమెరా నిలువుగా పెట్టానండి చిక్కుడుకాయ కూరది. సో అలా నిలువుగా ఒక క్లిప్ అయితే యాడ్ చేశాను. ఇంకా తర్వాత చూసారు కదా, ఇలా పాకం అయితే రెడీ చేసుకున్నానండి. కొంచెం గట్టి పాకం, అంటే తీగ పాకం కాదు, గట్టి పాకమే చేశాను. నెక్స్ట్ టైం ఏదైనా వీడియోలో షార్ట్ వీడియో చేసి పెడతానండి. చాలా ఈజీ గోధుమ పిండి బిస్కెట్స్ చేయరాని వాళ్ళు, ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా చాలా ఈజీగా చేయొచ్చు. సో ఇలా ఈ పాకం అంతా కూడా కలిపేలాగా పైకి కిందకి ఇలా షేక్ చేస్తూ ఈ బిస్కెట్లు అనేవి రెడీ చేసుకోండి. చాలా తొందరగా అయిపోతుందన్నమాట, టేస్టీగా కూడా ఉంటుంది. చూసారు కదా, అన్నిటికీ కూడా చక్కెర పాకం అనేది పట్టిందనమాట. అడుగు వరకు కూడా ఇలా కలుపుకోండి. 2 మినిట్స్లో గట్టి పడిపోతాయండి. జస్ట్ ఏంటంటే ఆరాలి ఆ పాకం అనేది. లేత పాకం అయితే మాత్రం అసలు 2 డేస్ అయినా ఎండిపోదనమాట. సో అందుకని చూసుకోండి, తొందరగా గడ్డగట్టాలంటే కొంచెం ముదురు పాకమే తీయండి. చూసారు కదా, కర్రీ కూడా రెడీ అయిపోతుంది. ఈ లోపల చిన్న బాబు అయితే స్నానం చేసి బయటకైతే వచ్చాడు. ఇంకా మా హస్బెండ్ అయితే తూడ్చేసి బయటకైతే పంపించారు. ఇంకా నేను కూడా కర్రీ కూడా ఉప్పు కారం వేసేసి ఇంకా హాల్లో కూర్చొని చిన్న బాబుని అయితే రెడీ చేస్తున్నానండి. నేను యాక్చువల్గా ఇంటి దగ్గర నుంచి టీ షర్ట్ వేద్దాం అనుకున్నానండి పైనుంచి. బట్ ఏంటంటే ఈ మెడకి చైన్లు ఇవన్నీ పెట్టాలి కదండి, అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఇబ్బంది పడిపోతాడు, ఆయమ్మ వాళ్ళకు కూడా చాలా ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఇంకా ఇలా చున్నీ ఇవన్నీ కూడా ఇయర్ రింగ్స్ అన్నీ కూడా పెట్టేసి బాబునైతే రెడీ చేశానండి. కాకపోతే లంచ్ బాక్స్ ఏనండి, లంచ్ బాక్స్ అయితే పిల్లలకు పెట్టడానికి టైం అయితే సరిపోలేదు నాకు. అందుకని మా హస్బెండ్కి ఒక్కరికి లంచ్ బాక్స్ అయితే రెడీ చేశాను. తనకి స్వీట్స్ ఎందుకులే అని చెప్పేసి నేను ముందు రోజు సండే రోజు పడుకున్నాను కదా, జెప్టోలో అయితే వీళ్ళు స్నాక్స్ ఆర్డర్ పెట్టుకున్నారు. అందులోదే కొంచెం హాట్ ఉంటే నేను మా హస్బెండ్కి అయితే హాట్ పెట్టాను బాక్స్లో, అంటే మిక్చర్ టైప్లో అనమాట. సో అది పెట్టిన తర్వాత ఇంకా పిల్లలకైతే లంచ్ బాక్స్ మధ్యాహ్నం ఇచ్చేస్తానండి, ఇవ్వలేదు నేను. పిల్లల్ని రెడీ చేసడానికి టైం అయితే సరిపోయిందనమాట, చాలా టైం అయింది. పిల్లల్ని రెడీ చేసి ఇంకా లంచ్ బాక్స్ ఇచ్చి పిల్లల్ని అయితే అందరినీ పంపించేసానండి ఆఫీస్కి, స్కూల్కి అలాగా.
అలాగే నాకైతే ఈరోజు బయటకు వెళ్ళాల్సిన పని అయితే ఉందండి, కొంచెం అర్జెంట్ పని మీద. సో అది మీకు నెక్స్ట్ వ్లాగ్లో అయితే చెప్తాను. ఏంటంటే కొంచెం 11 లోపే ప్లాన్ చేసుకున్నాం అనమాట, నేను ఫ్రెండ్ కలిసి 11కి బయటికి వెళ్ళాలి అని చెప్పేసి. సో ఇప్పుడు వీళ్ళందరూ వెళ్ళేసరికి 9 అవుతుంది. మళ్ళీ తర్వాత నేను ఇంకా గిన్నెలు అన్నీ కడిగేసి రెడీ అయిపోయి పిల్లల లంచ్ బాక్స్ కూడా ప్యాక్ చేసుకొని బయటకైతే వెళ్ళాలి. సో అందుకని ఇలా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే మా హస్బెండ్ని ఇంకా పిల్లల్ని పంపించాను. పిల్లలు చిక్కుడుకాయ కూరతో అయితే అన్నం వద్దన్నారు. సో అందుకని కొంచెం మ్యాంగో పీకులు వేసి అన్నం అయితే తినిపించారు మా వారు. సో ఇంకా చిన్న బాబుని రెడీ చేస్తుంటే అయితే వాడి పాయింట్ పైన ఎల్లో పాయింట్ కదండి, ఆ పాయింట్ మీద ఆ బొట్టు పెట్టి తిలకం అనేది రెడ్ కలర్ పడిపోయిందండి. అది తుడ్చడానికి నాకు ఒక 5 to 10 minutes పట్టింది. ఎందుకంటే అది నా నైటీ మీద పడి మళ్ళీ వాడి మీద పడింది అనమాట. సో అదంతా క్లీన్ చేసి పంపించేసరికి ఇంకా అందుకని లంచ్ బాక్స్ అయితే ప్యాక్ చేయలేదన్నమాట. సో ఇంకా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత టిఫిన్ ఏం చేయలేదు కదండి, నాకు కూడా పొద్దున్నే అన్నం తినాలనిపించలేదు. సో అందుకని పాలు కూడా ఉన్నాయి కదా, అందుకని ఓట్స్ అయితే చేసుకుంటున్నానండి. ఓట్స్ అంటాం కానీ నాకైతే అస్సలు కడుపే నిండదండి, అస్సలు సాటిస్ఫై రాదు, తిన్న ఫీలింగే ఉండదు. బట్ ఏంటంటే ఇంకా వేడివేడిగా ఆ టైంకి ఆకలి ఆగేలాగా ఇలా కొంచెం ఓట్స్ అయితే చేసుకొని తిన్నాను. సో ఇంకా ఈ స్టీమ్ ఇవన్నీ కూడా క్లీన్ చేసేసి నేనైతే ఫ్రెష్ అప్ అయి వచ్చానండి. ఎందుకంటే బయటికి వెళ్ళాలి కాబట్టి. అప్పటికే టైం అయితే అవుతూనే ఉంది, 10:30 దాటింది. చూసారు కదా నా నైట్ ఇది, ఇక్కడ కబోర్డ్కి అయితే రెడ్ కలర్ తిలకం అంటింది చూసారు కదా. సో ఇంకా ఫాస్ట్గా ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా బట్టలన్నీ కూడా ఆరేసి బయటకైతే రెడీ అయ్యానండి. రోబో క్లీనింగే పెట్టాను, ఇంకా ఊడ్చే టైం అయితే లేదు కదండి. సో అందుకని ఇంకా అదే ఊడ్చేసింది, రోబో క్లీనింగ్ చేసేసింది. నేనైతే బట్టలు ఆరేసి గిన్నెలన్నీ కడిగేసి కిచెన్ కౌంటర్ అంతా క్లీన్ చేసుకొని ఇలా పిల్లల లంచ్ బాక్స్ అయితే తీసుకెళ్ళానండి. మీకు ముందు చెప్పాను కదండి, పిల్లలైతే మా పెద్ద బాబు అయితే చిక్కుడుకాయ కూర తింటాడో లేదో అని చెప్పేసి క్యారెట్స్ పెట్టాను. తింటాడు అనుకున్నాను, బట్ వాడైతే అస్సలు తినలేదు. చిన్న బాబు అయితే కంప్లీట్గా నీట్గా తినేశాడు. ఇంకా పెద్ద బాబు అయితే క్యారెట్స్ ముక్కలు తినేసి ఆ చిక్కుడుకాయ కూరతో 2 ముద్దలు 3 ముద్దలు తిన్నాడంట. ఇంకా సరే అని చెప్పేసి ప్యాక్ అయితే ఇంక చేసేసి బయటకైతే బయలుదేరానండి. చూసారు కదా, ఇంకా హెల్మెట్ తీసుకోవడానికి అయితే మళ్ళీ వచ్చి బయటకు వెళ్ళేసి చాలాసేపు ఒక గంట సేపు అయితే నేను ఫ్రెండ్ బయటకు వెళ్ళేసి వచ్చాము. వచ్చేటప్పుడైతే ఫ్రెండ్ని కూడా తీసుకొని ఇంటికైతే వచ్చానండి. నా కొన్ని శారీస్ బ్లౌజులు ఉంటే తననైతే చూడమన్నానండి, నేనైతే ముట్టుకోకూడదు కదా. సో అవి వరలక్ష్మి వ్రతానికి కుట్టినవి ఉంటే అవి ఒకసారి చెక్ చేయించాను ఎలా ఉంది ఏంటనేది. సో ఇంకా తను నేను కలిసి లంచ్ చేసేసి తననైతే డ్రాప్ చేసి వచ్చానండి. తనేమో తన బాబుని తీసుకురావడానికి స్కూల్ దగ్గర డ్రాప్ చేశాను, నేనేమో నేను కూడా మా పిల్లల స్కూల్కి వెళ్ళి ఇంటికైతే తీసుకొచ్చానండి. పిల్లల్ని పికప్ చేసుకొని వచ్చాను. నెక్స్ట్ ఏంటంటే ఆఫ్టర్నూన్ రైస్ అయితే తక్కువగా ఉందండి, అందుకని గోధుమ పిండి కలిపేసి ఫ్రెండ్ని అయితే డ్రాప్ చేయడానికి వెళ్ళాను. అది ఇంటికి వచ్చేసరికి మంచిగా నానిపోయిందనమాట. సో పిల్లలు ఆకలితో ఉంటారు కదా, ఫాస్ట్ ఫాస్ట్గా చేయాలి అని చెప్పేసి వీడియో అయితే షూట్ చేయలేదండి. ఫాస్ట్గా పూరి అయితే చేసేసి హాట్ బాక్స్లో పెట్టేశాను. చూసారు కదా, గ్యాస్ పైన డీప్ ఫ్రై ఆయిల్ అయితే కనిపిస్తుంది కదా. నెక్స్ట్ ఏంటంటే యాక్చువల్గా ఓన్లీ పూరి తినేస్తారులే అనుకున్నాను, పూరి చేశాను. బట్ ఏంటంటే పెద్ద బాబు అన్నాడు, మమ్మీ నాకు కర్రీ కూడా కావాలి, పూరీలో కర్రీ కావాలి అని చెప్పి అడిగాడు. అప్పటికప్పుడు ఇంకా ఆనియన్స్ కట్ చేసి ఇలా శనగపిండి కర్రీ అయితే చేశానండి. ఇద్దరు వేడివేడిగా ఇష్టంగా అయితే తిన్నారు, చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకేంటంటే మార్నింగ్ కర్రీ కూడా చాలా తక్కువగా ఉందన్నమాట. సో నైట్కి ఏం చేయాలి అని ప్లాన్ చేస్తున్నాను. ఈ లోపల ఇంకా పిల్లలు అన్నారు, నాకు నైట్కి కూడా పూరియే కావాలి అన్నారు. చూడండి మళ్ళీ పంచి పడిందనమాట. సో ఇలా పిల్లలిద్దరూ హ్యాపీగా తినేసిన తర్వాత మళ్ళీ నైట్కి పూరి కావాలన్నారు కదా అని చెప్పేసి ఆలోచిస్తున్నాను. సో మళ్ళీ ఈవినింగ్ అయితే వాళ్ళకి పూరి పెట్టేసి నేను కూడా 2 పూరీలు తినేసి టీ అయితే పెట్టుకున్నానండి. ఇంకా టీ కూడా తాగే ఎందుకు డ్రెస్ చేంజ్ చేశానంటే ఆ పింక్ డ్రెస్ అయితే చాలా టైట్ అయిపోయి ఊపిరాడట్లేదండి. అసలు చాలా రీసెంట్గా అయితే చాలా డ్రెస్సులు టైట్ అయిపోయాయి. ఎన్నేసి డ్రెస్లో లాస్ట్ ఇయర్ తీసుకున్నాను 4 డ్రెస్సెస్ ఒకేసారి, అప్పుడే 1 ఇయర్ అవుతుంది. ఈ లోపలనే చాలా టైట్ అయిపోయాయి. సో మనం ఈసారి సైజు పెంచాలండి. ఎప్పుడైనా ఎక్స్ట్రా ఖర్చు అనేది అస్సలు లేదండి డ్రెస్సులకి. కరెక్ట్ సైజ్ తీసుకున్నాను, అందువల్ల నాకు ఈ ఇయర్ అయితే యూజ్ అవ్వవు అనమాట. సో అందుకని చెప్పి ఇంకా డ్రెస్ అయితే చేంజ్ చేసుకొని సాయంత్రం పూట ఇంకా టీ అయితే తాగేసాను. అలాగే బయటకు వెళ్ళే పని అయితే లేదండి, అందుకని డ్రెస్ మార్చాను. మామూలుగా నేను నైట్ వరకు కూడా డ్రెస్లోనే ఉంటానండి. ఎప్పుడైనా ఎమర్జెన్సీలో బయటకు వెళ్ళాలంటే మళ్ళీ డ్రెస్ చేంజ్ చేయాలంటే డబల్ పని అవుతుంది. సో అందుకని డ్రెస్ అయితే చేంజ్ చేసుకున్నాను. ఇంకా మార్నింగ్ చిక్కుడుకాయ కర్రీ కూడా చిన్న గిన్నెలో షిఫ్ట్ చేసుకొని టీ తాగేసి గిన్నెలు అయితే కడగాలండి, చాలా ఉన్నాయి. లంచ్ బాక్స్లు వచ్చాయి కదా పిల్లలవి. అలాగే మధ్యాహ్నం లంచ్ చేసిన ప్లేట్లు, ఈ కర్రీ గిన్నెలు ఇవన్నీ కూడా కడగాలండి. ఇప్పుడు పూరి చేశాను కదా, అవి కూడా గిన్నెలు పడ్డాయి కొంచెం. ఇప్పుడు కడగకపోతే మళ్ళీ నైట్ చాలా అవుతాయండి. అలాగే పిల్లలు మళ్ళీ నైట్ పూరి కావాలన్నారు కాబట్టి మళ్ళీ పూరి ప్లాన్ అయితే చేసుకోవాలండి. పెద్ద కొంచెం బేర్షన్లు అయితే కలుపుతాను. ఈ లోపల మా చిన్న బాబు అయితే సాయంత్రం పూట స్నాక్స్ తినేసి కాసేపు ఆడుకొని వెంటనే పడుకున్నాడండి. చాలా బాధ అనిపించింది. 5:30 అవుతుంది వాళ్ళకి పూరి పెట్టినప్పుడు టైం అయితే. సో ఇంకా తింటాడు కదా, మళ్ళీ నైట్కి కూడా చేద్దామని చెప్పేసి వాడికి కూడా కలిపాను. బట్ ఏంటంటే వాడు తినకుండానే పడుకున్నాడు. నేను మా హస్బెండ్ మా పెద్ద బాబు అయితే మళ్ళీ నైట్ 9 o'clockకి పూరీలు అయితే తిన్నాము. యాక్చువల్గా ఈవినింగ్ స్నాక్స్ కోసమని కొంచెమే కలిపానండి పిండి. మధ్యాహ్నం పూట ఫ్రెండ్తో పాటు బయటకు వెళ్ళినప్పుడు కొంచెమే కలిపి పెట్టాను. సో మళ్ళీ నైట్ డిన్నర్ కూడా అదే అడిగారు కాబట్టి మళ్ళీ కలపాలి పిండి అనేది.
చేసిన పని మళ్ళీ మళ్ళీ చేయాలంటే చాలా ఇబ్బంది కదండి. సో మళ్ళీ కర్రీ కూడా చేయాలండి. కొంచెం కర్రీ మిగిలింది ఒక్కరికి వచ్చేలాగా. అలాగే మా హస్బెండ్కి కూడా కావాలి కాబట్టి కొంచెం ఈసారి రెండు ఉల్లిగడ్డలు కట్ చేసి మళ్ళీ కర్రీ అయితే చేయాలండి. సో ఒకేసారి 2 టైమ్స్ పూరీలు చేయాలంటే కొంచెం కష్టమే అనిపించింది. బట్ ఏంటంటే చిక్కుడుకాయ కూర లేదు, ఉన్నా కూడా పిల్లలు తినేవాళ్ళు కాదు. సో పులిహార ఊరికే పులిహార ఏం చేస్తానులే అని చెప్పేసి ఇంకా లెమన్స్ కూడా ఉన్నాయి. బట్ ఏంటంటే ఫాస్ట్ ఫాస్ట్గా అయితే పూరీలు కూడా చేసేసాను. ఇది వచ్చేసి నైట్ డిన్నర్ అండి. నేను పూరీలు పెద్ద బేషన్లో కలిపి చేశాను. అది కొంచెం షూట్ చేసే ఓపిక లేక షూట్ చేయలేదు. సో ఇంకా మా హస్బెండ్ అన్నారు చాలా లేట్ అవుతుంది, వచ్చేసరికి 9:45 అలా అవుతుంది అన్నారు. సో ఇంకా నాకు కూడా చాలా ఆకలేస్తుంది. మధ్యాహ్నం సరిగ్గా తినలేదు కాబట్టి ఈవినింగ్ 2 పూరీలు తిన్నాను. ఇంకా నాకు కూడా మళ్ళీ ఆకలేసి పిల్లలు కాదు, చిన్నోడు పడుకున్నాడు, పెద్ద బాబు ఏమో తర్వాత తింటా అన్నాడు. నాకు ఆకలి వేస్తుంది అనమాట బాగా. సో అందుకని నేను కూడా తినేసాను అనమాట. ఇది సెకండ్ టైం పూరీలు చేసినప్పుడు గిన్నెలండి ఇవి. చూసారు కదా, రెడ్ కలర్ నాన్ స్టిక్ ప్యాన్లో అయితే పూరీ కర్రీ చేశాను. సో ఈ పెద్ద బేషన్లోనేమో పూరీలు చేశాను అనమాట. ఇవన్నీ కూడా సర్దేసుకొని నైట్ అయితే మొత్తానికి మళ్ళీ మా హస్బెండ్ వచ్చేసరికి గిన్నెలన్నీ క్లీన్ చేసేసానండి. ఓన్లీ మా హస్బెండ్ లంచ్ బాక్స్, తను తిన్న ప్లేట్ మాత్రమే మిగిలిపోయాయి అనమాట. సో ఇలా 2 టైమ్స్ పూరీలు అయితే చేశానండి. చాలా కష్టం అనిపించింది. ఇంకా డీప్ ఫ్రై ఆయిల్ కూడా గిన్నెలో పోసేసుకొని కిచెన్ కౌంటర్ అంతా కూడా క్లీన్ చేసేసానండి. సో మా వోడి కల కూడా నెరవేరిందనమాట. ఆ 4 డేస్ కృష్ణుడు డ్రెస్ వేసుకొని వేసుకొని మొత్తానికి మండే ప్రోగ్రామ్ అనమాట. మండే ప్రోగ్రామ్ రోజు డ్యాన్స్ అయితే వేశాడు, చాలా హ్యాపీగా ఉంది. అలాగే పూరీలు కూడా చేసిన టైం మళ్ళీ పూరీలనే మళ్ళీ సెకండ్ టైం మళ్ళీ పిండి కలిపి మళ్ళీ పూరీ కర్రీ కూడా చేశాను. సో ఇలా 2 తమ్నెల్స్లో ఉన్న 2 కూడా ఇలాగైతే జరిగాయి అనమాట. సో కిచెన్ కౌంటర్ అంతా క్లీన్ చేసేసి గిన్నెలన్నీ కూడా కడిగి పెట్టేసి ఇంకా ఫుల్ టైర్డ్ అయిపోయానండి. బయట అయితే తిరిగేసి వచ్చాను కదా ఇవాళ ఫ్రెండ్ కోసము నేను ఇద్దరం కలిసి, ఫుల్ బాడీ పెయిన్స్ అనమాట. సో త్వరగా అయితే పడుకోవాలి, ఎప్పుడు వస్తారా మా వారు, ఎప్పుడు డిన్నర్ పెడదామా అని అయితే వెయిట్ చేస్తున్నాను. ఇంకా రాగానే తనకు కూడా డిన్నర్ పెట్టేసి నేనైతే పడుకుని పోయాను, చాలా అలసిపోయాను. సో ఫస్ట్ టైం నా వీడియోస్ చూసే వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. Thank you for watching అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి, Umasree lifestyle. Thank you for watching అండి.